వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది. ఈరోజు వీడియోలో ఉగాది వరకు అంటే కనీసం మార్చి 11th వరకు కూడా సప్తమంలోనే వక్రించిన గురువు ఉండబోతున్నాడు. వక్రించిన గురువు అంటే rahuvuతో సమానం. రాహు ఏ రిజల్ట్స్ ఇస్తాడో వక్రించిన గురువు కూడా ఆ రిజల్ట్స్ ఇస్తాడనమాట. ఆల్రెడీ రాహు తృతీయంలో ఉన్నాడు. తృతీయంలో rahuvu, సప్తమంలో వక్రించిన గురువు రూపంలో రాహు ఇచ్చే రిజల్ట్స్, ఇవన్నీ కలిపి ముఖ్యంగా ధనుసు రాశి వారికి ఉగాది వరకు అంటే మార్చి 11th వరకు జరిగే కొన్ని సంఘటనల గురించి మనం తెలుసుకున్నాం. ముఖ్యంగా ఈ ఉగాది వరకు ధనుసు రాశి వారి మైండ్ అంతా ఎలా ఉంటుందంటే, ఎందుకంటే తృతీయ స్థానం అంటే చాలా వరకు ఏంటంటే మన చుట్టాలు, బంధువులు, అలాగే మనకు వచ్చే ఆలోచనలు, మన ఫోకస్, మన అంతరంగంలో ఉండే భావాలు అనమాట. అసలు ఈ లైఫ్ ఏంటి, దీని మీనింగ్ ఏంటి, మనం ఎందుకు పుట్టాం, ఎందుకు బతుకుతున్నాం, ఇలా కొంతవరకు ఫిలాసఫీ, వీటి మీద ఫోకస్ ఉండే అవకాశం ఉంటుంది. లేదా ఒకవేళ రాహు నీచి పడితే వాళ్ళు ఎలా ఉంటారంటే కుటుంబంతో తగాదాలు, గొడవలు, సిబ్లింగ్స్తో అంటే అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళతో, ఫ్రెండ్స్తోనూ కూడా ఏదో గొడవలు పెట్టుకోవడం, బౌండరీలు దాటేయడం అనమాట. అంటే తిట్టే తిట్లు కానీ, మాట్లాడే మాటలు కానీ, నువ్వెవరు ఇంట్లోంచి బయటకు పో, బూతుల రూపంలో ఎక్స్ప్రెస్ చేయడం, వాళ్ళు బాగా గాయపడి ఇంకా మళ్ళీ వీళ్ళ ఇంటికి వెళ్ళాలంటేనే, ఇలా మోహన్ చూడాలంటేనే వాళ్ళకి అసహ్యం కలిగేంత మాటలు మాట్లాడడం, ఇలాంటివి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది రాహు నీచి పట్టిన వాళ్ళు. రాహు నీచి పట్టిన వాళ్ళు మాత్రం చాలా వరకు ఈ ఫిలాసఫీ వీళ్ళు కూడా కొంచెం detached from the family, siblings, friends అనమాట. డిటాచ్డ్గానే ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళు దూరంగా ఉంటున్నారు, వీళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు తప్ప మనల్ని పట్టించుకోవట్లేదు అనేది ఇంట్లో వాళ్ళకి ఎక్కువగా అనిపించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కొంతవరకు రాహు నీచి పట్టిన వాళ్ళు ఇది ఎలా ఉంటుందంటే మన క్యాస్ట్ కాని వాళ్ళు, మన రిలీజియన్ కాని వాళ్ళతో ఎఫైర్స్ పెట్టుకోవడం, వాళ్ళతో సెక్సువల్ లైఫ్ ఎంజాయ్ చేయడం, వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి తెలియకుండా వాళ్ళని తీసుకుని టూర్లు అటు వెళ్ళడం, ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంది. చాలా వరకు ప్లెజర్స్ కోసం టూ మచ్ టైం కేటాయించడం, టూ మచ్ అప్పులు చేయడం, లేకపోతే వాటి గురించి ఎక్కువగా తిరగడం, ఇలా జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉందన్నమాట.
వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫార్మ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఇక ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి ఫైనాన్షియల్గా చాలా వరకు బాగానే ఉండే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్గా బాగా సూపర్గా ఉండకపోయినా పర్వాలేదు, ఇబ్బందులు అయితే ఉండదు. మీరు అనుకోని సోర్సుల ద్వారా కూడా ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఫైనాన్షియల్ ఫర్ట్యూన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది డే బై డే. చాలా వరకు మ్యారేజ్ విషయంలో కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అంటే వాటికి కొంచెం ఫైనాన్షియల్ విషయాల్లో గొడవలు, తగాదాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ గతంలో ఎక్కడో పెట్టిన డబ్బులు, అక్యుములేటెడ్ వెల్త్ అనేది మళ్ళీ మీ చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. మీ business లో కూడా కొంత ఇంప్రూవ్మెంట్ ఉంది. దాని ద్వారా గతంలో చేసిన అప్పులు కానివ్వండి, లేకపోతే ఎక్కడైనా తెచ్చిన డబ్బులు కానివ్వండి, ఇవన్నీ మళ్ళీ కట్టేసే అవకాశం ఉంటుంది. తప్పకుండా బిగ్ గెయిన్స్ ఉంటాయి. ప్రాస్పరిటీ ఆఫ్ లైఫ్ అనేది ఖచ్చితంగా ఉగాది వరకు ఉండే అవకాశం ఉంటుంది. ఇక health వైజ్గా కూడా ఓవరాల్గా ఫైన్ అని చెప్పవచ్చు. కొంచెం కళ్ళు మసమసగా కనిపించడం, హెడ్ ఏక్ రావడం, అలాగే కొన్ని అన్డయాగ్నోసిస్ ప్రాబ్లమ్స్ అంటే అవి ఇప్పుడే బయటపడకపోయినా అవి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అవి హార్ట్కి సంబంధించి కానీ, ఫైల్స్ లాంటివి కానివ్వండి, లేదా బోన్కి సంబంధించి పెయిన్స్ రావడం, రిస్టుల్లో కొంత పెయిన్స్ రావడం, ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇమ్యూనిటీ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఫిజికల్ స్ట్రెంగ్త్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. కొంతవరకు health విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొంతవరకు మేల్స్లో సెక్సువల్ ఆర్గాన్స్కి సంబంధించి కొంతవరకు ఇబ్బంది, ఆడవాళ్ళలో ఈ సైకిల్స్ వీటికి సంబంధించి కొంత ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. కొంతవరకు health వైజ్గా అవి సూపర్గా అంటే ఏంటంటే హాస్పిటల్లో జాయిన్ అయిపోయి ట్రీట్మెంట్ చేసుకునే అంత ఇబ్బంది పెట్టకపోయినా డైలీ లైఫ్లో కొంతవరకు health వైజ్గా ఇంటరప్ట్ అనేది కొంచెం కనిపిస్తుంది, జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఏది ఏమైనప్పటికీ కూడా కెరియర్ పరంగా బిగ్ సక్సెస్ ఉంది, business పరంగా సక్సెస్ ఉంది. ఫారిన్ ల్యాండ్స్లో ఉన్న వాళ్ళకి, రిమోట్ కంట్రీస్లో ఉన్న వాళ్ళకి, వీళ్ళకి కూడా చాలా చక్కటి సక్సెస్ ఉందన్నమాట. అయితే మ్యారేజ్ విషయం, ఫ్యామిలీ మెంబర్స్ మధ్య ట్రబుల్స్ ఉంటాయి, పిల్లలతో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. వీటి వల్ల పీస్ అనేది తక్కువగా ఉంటుంది అనమాట. హ్యాపీనెస్ అనేది డొమెస్టిక్ లైఫ్లో తక్కువగా ఉంటుంది. మ్యారేజ్ విషయంలో పార్ట్నర్ health ఇష్యూస్ రావడం కానివ్వండి, మదర్ health ఇష్యూస్ రావడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఎమోషనల్గా కొంతగా సఫర్ చేసే అవకాశం ఉందన్నమాట. అలాగే స్పౌస్ మదర్కి మధ్య వచ్చే గొడవలు కానివ్వండి, వాళ్ళిద్దరి health ఇష్యూస్ కానివ్వండి, ఇతన్ని హ్యాపీగా ఉండనివ్వకుండా చేసే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ రాహు నీచి పట్టుంటే మాత్రం ఈ వ్యక్తి ఎక్కువగా External affairs, outside marriage, వీళ్ళు వాటితో కొంచెం ఎక్కువగా కనెక్ట్ అవ్వడం, వాటి గురించి ఎక్కువగా ఆలోచించడం, అలాగే హౌస్లో విషయాలు కొంతవరకు పట్టించుకోకపోవడం, దీనివల్ల ఇంట్లో వాళ్ళకి ట్రస్ట్ అనేది కానీ ఫెయిత్ఫుల్నెస్ అనేది కానీ తగ్గిపోవడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. కొంతవరకు ఫాల్స్ ప్రామిస్ చేయడం, వాటిని పట్టించుకోకపోవడం, కుటుంబంలో అది చేసేస్తాను ఇది చేసేస్తానని పట్టించుకోకపోవడం, ఇవన్నీ కూడా కొంతవరకు కుటుంబ సభ్యులకి ఈ వ్యక్తి మీద నెగిటివ్ ఇంప్రెషన్ క్రియేట్ చేసే అవకాశం ఉంది. ఈ విషయాల పట్ల ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళు వక్రించిన గురువు ఉన్న వరకు అంటే మార్చి 11 వరకు కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి.